స్వామి శరణం అయ్యప్ప శరణం. ఏంటంటే స్వాములు ఎరిమెలి కాడించి పంబ వరకు వీడియో ఉంటుంది. మిగతాది అది వీడియోలు ఇంకా రావాలని చెప్పాను కదా, ఇంకా రావాలి, వస్తే అప్లోడ్ చేస్తాను. కాకపోతే చిన్న ఫన్, ఈ ఈ సాంగ్లు చేసే కొన్ని ఫన్ విషయాలు మీకు ఆ సాంగ్లే మాట్లాడతారు. కాకపోతే నా నా డబ్బింగ్ చెప్తున్న వాళ్ళకి నేను కొంత డబ్బింగ్ మిషన్ కొంచెం ఇబ్బంది ఉండటం వల్ల ఇప్పుడు మాట్లాడే మాటలని ఈ సాంగ్లే మాట్లాడతారు. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే.
ఆడుతూలే కాలంలో మన సావులు వాళ్ళ పేటతుల్లి ఆడేదానికి రెడీ అవుతున్నారు. పేటతుల్లికి
అయితే ఈ గుమ్ము తొందరగా వెళ్తేనే పనులు, తొందరగా కాకపోతే పనులు కావు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
పది మంది దాకా ఉన్నారు కండుతాములు. ఎర్ర గుర్తు దామే
మన విజయ్ స్వామి రెడీ అవుతున్నారు పేటతుల్లికి. వంశబాబు చూడు చూడు స్వామి, మహేష్ చూడు
పొడిసాముంది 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 పొడిసాముంది.
ఇటు మా రెండు.
దిగండి స్వామి. కొద్ది కొద్దిగా ఉంచా ఉండు ఉండు.
పదిహేడు ఆడింది, ఇంకోటి నేను కట్టుకోలే ఇంకా.
రెడీగా రెడీగా ఉండరు యాక్టింగ్లకి, యాక్టింగ్లకి రెడీగా ఉండరు, యాక్టింగ్లకి రెడీగా ఉండరు.
ఖాళీ అయిపోయింది, ఆడ అటు తిరిగి అయిపోతుంది.
పది పది మీరు డబ్బులు ఏంటి సార్? నూట యాభై పది.
జుడు తీ అది కూడా చెప్తా.
రామకృష్ణ స్వామి నువ్వే యాభై.
ఎంత?
బాగా మాట్లాడు. పన్నెండు పన్నెండు మీరు లేదుగా.
అంతే.
పన్నెండు ఒక మూడు ఎంత?
పదిహేను, పన్నెండు మూడు పదిహేను.
ఇంకెవరు రావాలా?
దేవుడు స్నానం చేసిన
భలే టెన్షన్. ఒక తీయండి సామాను పట్టుకున్నా తల ఒకటి బేకండా గందరగోళం చేసి పని అవుతాడు అందరినీ.
స్టార్ట్ చేయి, పట్టుకో బస్సు వీడియో పట్టుకో.
ఏ పిల్లకాయలు దీపాకు రా.
స్వామి, ఇదే పంబా నది. పంబా నదిలో స్నానం చేస్తే, పంబా నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయి.
ఆల్రెడీ పడిపోయి ఉంటారు కూడా. ఇప్పుడు ఈ గుడ్డలు కూడా నేను పమ్మలు వేయడానికి సిద్ధపడుతున్నా.
పాపాలు పోతాయి పంబా నదిలో స్నానం చేస్తే.
మా సుబ్బయ్య గురు స్వామిది.
ఎందుకంటే పాపాలు పోతాయి అనమాట. ఇదే పాపా నది, పంబా నది. బాయ్ స్వామి శరణయ్యప్ప.
శరణమయ్యప్ప. దర్శనం చేసుకుని పని అయిపోద్దా? తెలిపిని చూడు
అయ్యే స్వామి.
తెలిపిని కాళ్ళు.
చూశారుగా, స్వాములు ఎరిమెలి నుంచి ఇట్లా పంబ దాకా వచ్చారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. కాకపోతే వీరిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నేను వేసుకో నేను అయ్యప్ప దీక్షని తీసుకోలేకపోయాను, చాలా బాధగా ఉంది. ఎనివే అయ్యప్ప దయ వల్ల బాగుంటే వచ్చే వేసి భాగ్యం ఆ స్వామిని నాకు కల్పిస్తాను కోరుకుంటున్నాను. స్వామి శరణయ్యప్ప. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంప గంట సింబల్ మాత్రం కంపల్సరీ కొట్టండి please. Me Madhu Jackson. Thank you watching.